Hi friends, welcome back to izmartmuthu. ఈ రోజు మన కిచెన్ లో స్పెషల్ ఏంటంటే సో నిమ్మకాయ పచ్చడి. సో ఈ రోజు వీడియోలో మనం నిమ్మకాయ నిల్వ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూద్దామండి. నిమ్మకాయ పచ్చడి ఎస్పెషల్లీ పెరుగన్నంలోకి చాలా బాగుంటుందండి. అందులో మనం నిమ్మకాయ ఒక బద్ద సైడ్కి పెట్టుకొని తిన్నామంటే డైజెషన్ కూడా చాలా మంచిదన్నమాట. వేడి వైట్ రైస్ లోకైనా ఒక రెండు ముద్దలు తిన్నామనుకోండి, టేస్టే వేరబ్బా, చాలా బాగుంటది కదండి. సో మన టేస్టీ గ్రంథులు అనేటివి సాటిస్ఫై అవుతాయి అన్నమాట. ఈ వీడియోలో నేను చూపించిన విధంగా మీరు ప్రాసెస్ ఫాలో చేశారనుకోండి, ఆరు నెలల నుంచి వన్ ఇయర్ వరకు కూడా పాడవకుండా ఉంటుందండి పచ్చడి. సో ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోనే సింపుల్ గా బ్యాచిలర్స్ కూడా ఈజీగా పెట్టుకునే పద్ధతి అనమాట. కొలతలు కొంచెం జాగ్రత్తగా చూసుకొని పెట్టుకుంటే సరిపోతుందండి. సో చూస్తుంటేనే నోట్లో నీళ్ళురించే నిమ్మకాయ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూసేద్దామా మరి. సో ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. సో ఇక్కడైతే నిమ్మకాయలు తీసుకునేటప్పుడు మీరు ఒక టిప్ అయితే పాటించాలండి. సో నిమ్మకాయలు ఎట్టి పరిస్థితుల్లోనూ వాడినట్టు ఉండకూడదు. నిమ్మకాయల్లో రసం అనేది ఎక్కువగా ఉండే నిమ్మకాయలు అయితే మనకి చాలా బాగా వస్తుందండి పచ్చడి. సో ఆ నిమ్మకాయ ఇలా పట్టుకుంటే మన తొక్క కూడా పల్చగా ఉంటే బాగుంటుంది అనమాట, మందంగా లేకుండా. నిమ్మకాయలు రంగు కూడా ఈ విధంగా ఉండాలండి. మనకు మరీ పచ్చిగా అలా ఉండకూడదు అనమాట. గ్రీనిష్ గా కొంచెం పండినట్టు ఉంటే రసం బాగుండి అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. ఇక్కడ నేనైతే ఫ్రెష్ నిమ్మకాయలు ఒక పదమూడు దాకా తీసుకుంటున్నానండి. పదమూడులో ఒక ఐదు సైడ్కు పెట్టుకోండి, మిగతా ఎనిమిది మనం పచ్చడి కోసం కట్ చేసుకుందాం. ఓకేనా? మీరు కట్ చేసేటప్పుడు ఇలా కట్ చేసుకోండి, ఈజీగా ఉంటుంది. సో ఒక్కొక్క నిమ్మకాయ నాలుగు బద్దలుగా నాలుగు పీసులుగా కట్ చేసుకోండి. సో that మనకి ఊరినప్పుడు తొందరగా బాగా మసాలా అనేది పట్టుకొని తినడానికి టేస్టీగా ఉంటుంది అనమాట. ఇలా కట్ చేసుకొని కట్ చేసుకున్నాక ఇలా విత్తనాలు అనేది తీసేసుకోవాలండి. సో విత్తనాలు చక్కగా ఒక్కటి కూడా లేకుండా నీట్గా తీసేసుకుంటేనే మనకి చేదు రాదనమాట మన పచ్చడి. మిగతా ఐదు నిమ్మకాయలు పక్కన పెట్టాం కదండి, వాటితో ఓన్లీ నిమ్మకాయ రసం పిండుకొని రసం తీసుకోవాలన్నమాట. సో ఐదు పక్కన ఉన్నవి రసం తీసుకోవడానికి, ఎనిమిది మనం పికిలికి వాడుతున్నాం. దీన్ని బట్టి మీరు కొలతలు అడ్జస్ట్ చేసుకోండి. మనం దీనికి సంబంధించిన ఎగ్జాక్ట్ కొలతలు అయితే చూద్దాం. మీ దగ్గర ఉన్న ఎనిమిది నిమ్మకాయలు ముక్కలు చేసి పక్కన పెట్టుకొని ఐదు నిమ్మకాయలు ఆ ముక్కల్లోకి రసం పక్కన పెట్టుకొని పక్కన పెట్టేసుకుందామండి. టోటల్ గా థర్టీన్ నిమ్మకాయలు పదమూడు నిమ్మకాయలు తీసుకుంటున్నానండి. తర్వాత ఇలా గాజు సీసా కానీ ఆ రబ్బర్ సీసా కానీ తీసుకుని కల్లుప్పు ఒక కప్పు వేసుకోండి. ఈ కప్పు అయితే ఫిఫ్టీ గ్రామ్స్ ఆఫ్ కప్పు, ఒక కప్పు ఉప్పు వేసుకుంటే సరిపోతుందండి. మళ్ళీ కావాల్సింటే చెక్ చేసుకుని వేసుకోవచ్చు. సో ఇలా ఉప్పు వేసిన తర్వాత మనం నిమ్మకాయలు కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ నిమ్మకాయలు మొత్తం ఈ కల్లుప్పులో వేసేసేయండి. వేసేసి మూత పెట్టేసి ఒక్కసారి ఈ ఉప్పు మన నిమ్మకాయలు బాగా కలిసేలాగా ఒకసారి కదుపుకోండి, బాగా కలుపుకోండి. ఆ మన డబ్బాని షేక్ చేస్తే అంతా కలిసిపోతుంది కదా. సో ఒక్కసారి బాగా కిందకి పైకి షేక్ చేయండి, ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా. ఇప్పుడు బాటిల్ మూత ఓపెన్ చేసి ఒక ఫుల్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు అయితే వేసేసేయండి. వేసేసి మళ్ళీ మూత పెట్టి ఈ పసుపు ఉప్పు నిమ్మకాయలు బాగా కలిసేలాగా బాగా కదపండి. ఓకేనా? బాగా ఇలా కలియబెడితే మిక్స్ అయిపోతుంది అనమాట. చూసారా, చక్కగా అయితే మిక్స్ అయిపోయింది. ఇలా మిక్స్ అయిపోయినది మనం నిమ్మరసం ఐదు నిమ్మకాయలు నిమ్మరసం పిండి పక్కన పెట్టుకున్నాం కదండి. సో ఆ నిమ్మరసం ఇందులో పోసేసేయాలి. ఇప్పుడు రసం పోసుకున్న తర్వాత అండ్ మన నిమ్మకాయలు లోపలికి పోయేలాగా, మన నిమ్మరసం పైకి వచ్చేలాగా దాన్ని ఇలా అదిమి పెట్టి కొంచెంగా మనం దీన్ని ఊరనివ్వాలి. ఇప్పుడు ఏం చేయకూడదు, ఇలానే ఈ డబ్బాలో ఒక నాలుగు లేదా ఐదు రోజులు వదిలేయండి. ఇంకా ఎక్కువ రోజులు వదిలేసినా బాగుంటుందండి. టెన్ డేస్ అయినా వదిలేయచ్చు, అంటే ఫిఫ్టీన్ డేస్ వరకు వదిలేసి తర్వాత మనకు కావలసిన ఉప్పు కారాలు వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఎందుకంటే ఇవి బాగా మనకి నాని మన పీస్ అనేది ఊరుతుందండి. సో ఊరి మెత్తగా తయారవుతుంది, మనం తినడానికి అనువుగా ఉంటుంది అనమాట. ఇలా మనకి బాగా పైకి మన నిమ్మరసం వచ్చేలాగా లోపలికి పీస్ పోయేలాగా పెట్టేసి మూత పెట్టేయండి. సో ఎన్ని రోజులు మీకు వారం రోజులైనా పది రోజులైనా పెట్టేసిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ స్టార్ట్ చేయండి. నేనైతే వన్ వీక్ పెట్టానండి. వన్ వీక్ తర్వాత నేను దాన్ని తిరగమాత పెట్టుకుంటున్నాను. పచ్చడికి కావాల్సిన ఆయిల్ పోసి, సో ఈ ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు వేసుకోండి. సో తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర కూడా వేసుకోవాలి. ఈ ఆవాలు జీలకర్రతో పాటే ఎండుమిర్చి కూడా వేసేసుకోండి. ఒక ఎండుమిర్చి ఒక ఫైవ్ టు సిక్స్ మధ్యలోకి ఇలా కట్ చేసి వేసేసేయండి. తర్వాత కరివేపాకు తగినంత వేసుకోండి. మంటని మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. వెల్లుల్లి ఒక టెన్ దాకా తీసుకొని పొట్టు వలిచి సన్నగా కట్ చేసి ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా వేసేసేయండి. కరివేపాకు క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేయండి. క్రిస్పీగా రాకపోతే మళ్ళీ పాడయ్యే ఛాన్సెస్ ఉంటాయండి. అందుకని క్రిస్పీగా రావాలి, ఈ టిప్పు గుర్తుపెట్టుకోండి. తర్వాత మనం వేసాం వెల్లుల్లి, అవి కూడా లైట్ గోల్డెన్ కలర్లోకి టర్న్ అవ్వాలి. అంతవరకు అయితే మీరు మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఫ్రై చేసుకోండి. సో ఆల్మోస్ట్ మన తిరమాత అయితే మనకి చక్కగా ఫ్రై అయిపోయిందండి. సో మన వెల్లుల్లి కూడా లైట్ గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయిపోయాయి కదా. ఇప్పుడు గ్యాస్ ఆపేసి పూర్తిగా ఈ తిరగమాతని చల్లారనివ్వాలి. ఒక పది లేదా ఇరవై నిమిషాలు ఫ్యాన్ కింద పెట్టేశారనుకోండి, పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మన పచ్చడి అయితే ఇందులో వేసుకోవాలి. ఇక్కడైతే పూర్తిగా చల్లారిపోయిందండి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పచ్చడి గాజు సీసాలో ఉంది కదా, ఆ సీసాలో పచ్చడి ఇందులోకి వేసుకుందాం. ఆ తిరమాతలోకి మన దగ్గర ఉన్న పచ్చడి మొత్తం వేసేసి చక్కగా ఒక్కసారి మొత్తం పచ్చడి మన తిరమాత అంతా కలిసేలాగా చక్కగా కలుపుకోండి. సో ఇలా చక్కగా కలిపిన తర్వాత ఇంకేముంది, మనం తినడానికి పికిల్ అనేది రెడీ అయిపోయింది. నిమ్మకాయ నిలవ పచ్చడి ఈ పద్ధతిలో మీరు పెట్టుకున్నారంటే చాలా ఇష్టపడతారండి, చాలా బాగుంటది కూడాను. సో ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్స్ లో చెప్పడం మర్చిపోకండి. Thank you so much for watching. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి ప్లీజ్. సో మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల మన వీడియో అనేది ఇంకొంతమంది సబ్స్క్రైబర్స్కి రికమెండ్ చేస్తుందండి. So thank you so much. Subscribe for more. Bye.